Hi hello welcome back to our channel SriRamya Karthikeya Kathalu. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks. And నా వీడియోస్ చూస్తున్న అందరికీ కూడా చాలా thanks. And ఈ వీడియో వచ్చేసి ఏంటంటే మాకు ఇక్కడ సీతారాముల కళ్యాణం జరుగుతుంది. సో ఆ సీతారాముల కళ్యాణం చూడటానికి అయితే వెళ్తూ ఉన్నాము. నాతో పాటు మీరందరూ కూడా సీతారాముల కళ్యాణం ఎలా జరిగిందో ఏంటో అయితే చూసేయండి. సో దానికోసం అని చెప్పేసి మార్నింగే లేచేసి రెడీ అయిపోయాము. మేమైతే మామూలుగా ఇట్లా దేవుడి పూజకి ఎక్కడికి వెళ్తున్నా కానీ ఫుడ్ అయితే తీసుకోము. సో ఒకటేసారి అక్కడ ప్రసాదం ఇస్తే ప్రసాదం, లేకపోతే ఇంటికి వచ్చిన తర్వాత తినడం, అదే అలవాటు నాకు మా ఆయనకి. సో మేమేం తినలేదు. ఇక మా బుడ్డోళ్ళకి కానీ పెట్టకుండా తీసుకెళ్ళామనుకో ఇక ఆకలి ఆకలి అని చెప్పి ప్రశాంతంగా పూజ కూడా చూడనివ్వరు. సో అందుకోసం అని చెప్పి మా బుడ్డోడి కోసం చపాతీ చేశాను. అండ్ బుడ్డదాని కోసం వచ్చేసి బుడ్డదానికి బ్రెడ్ తినాలనిపించిందంట, అందుకని చెప్పి బ్రెడ్ని మంచిగా టోస్ట్ చేసి దానికైతే హనీ పూసి ఇచ్చేసాను. అండ్ మా బుడ్డోడు ఒక చపాతీ తిన్నాడు, మళ్ళీ ఆకలి అంటాడని చెప్పేసి ఇంకొక చపాతీ అయితే పెట్టుకున్నాను. అండ్ ఫ్రూట్స్ వచ్చేసి అక్కడ దేవుడికి ఇచ్చే అవకాశం ఉంటే ఇవ్వాలి అని చెప్పి అయితే ఫ్రూట్స్ కూడా అయితే మంచిగా పెట్టుకొని బ్యాగ్ అయితే సర్దేసుకున్నాను. సో నేను కట్టుకున్న శారీకి ఒక స్పెషాలిటీ ఉంది. అదేంటంటే మా గృహప్రవేశం అప్పుడు నాకు మానస ఇచ్చిన శారీ ఎప్పటి నుంచో కట్టుకుందాం కట్టుకుందాం అనుకుంటున్నాను. మా పెళ్లి రోజు కట్టుకుందాం అనుకున్నాను, అప్పుడు కుదరలేదు. సో ఫైనల్గా మా సీతారాముల కళ్యాణాన్ని కట్టుకోవాలని రాసుందేమో ఈ రోజు అయితే కట్టుకున్నాను. సో శారీ మాత్రం చాలా బాగుంది. ఇన్స్టా పేజ్లో తీసుకున్నట్టుంది, నాకైతే బాగా నచ్చింది. సో స్టార్ట్ అయిపోయాము. లాస్ట్ ఇయర్ సీతారాముల కళ్యాణానికి వెళ్ళేటప్పుడు అసలు వెదర్ ఎంత బాగుండిందంటే, అంటే ఏ ఈవెంట్ అయినా కానీ ఎండగా ఉంటే బాగుంటుంది, మూడు కూడా కొంచెం హుషారుగా ఉంటుంది. అలా కాకుండా ఇలా మబ్బు వేసుకొని ఉంటే మైండ్ కూడా మబ్బు మబ్బుగానే ఉన్నట్టు అనిపిస్తుంది నాకైతే. సో ఫైనల్గా డెస్టినేషన్కి అయితే వచ్చేసాము. ఈ ఈవెంట్ వచ్చేసి ఒక స్కూల్లో కండక్ట్ చేస్తున్నారు. సో ఇది స్కూలు, ఇక్కడికైతే వచ్చేసాము. మోస్ట్లీ ఇలాంటి పూజలు ఏవైనా కానీ స్కూల్లో ఒక హాల్ తీసుకొని అందులోనే చేస్తుంటారు, కానీ స్పెసిఫిక్గా ఫంక్షన్ హాల్స్ అలా ఏమి ఉండదు. నేను వెళ్ళిన ఇప్పటి వరకు మాకు కలశాల పూజ అని చెప్పేసి సీతారా అంతకుముందు జరిగిన సీతారాం
సీతారాముల కళ్యాణం కానీ అన్నీ కూడా ఇలా స్కూల్లో ఒక హాల్ తీసుకొని అయితే సెలబ్రేట్ చేస్తూ ఉంటారు. సో చూసారా, ఇక్కడ రాగానే ఆ మామిడి ఆకులు చూడగానే ఏదో తెలియని హ్యాపీనెస్ అయితే వచ్చేస్తుంది. ఎంతైనా పచ్చతోరణాలు అది చూడగానే ఆ వైబ్స్ అసలు ఎంత బాగుంటాయంటే అంత బాగుంటాయి. సో ఎంటర్ అవగానే వచ్చేసి ఫస్ట్ మనకి మంచిగా పసుపు కుంకుమ పెట్టేసి అండ్ బొట్టు పెట్టేసి చిన్న మల్లెపూలు కూడా అయితే ఇచ్చారు, ఇన్ని ఇన్ని మల్లెపూలు పెట్టుకోవడానికి. సో అలా వచ్చేసిన తర్వాత ఇక్కడ మండపం చూడగానే అసలుకి కళ్యాణ మండపంలా అనిపించింది, అంత బాగుండింది నాకు హాల్ అయితే. అండ్ డెకరేషన్ కూడా భలే చేశారు. అసలుకి ఆ మండపం చూసారా ఎంత బాగుందో, నాకైతే భలే నచ్చింది అండ్ చాలా బాగుండింది. మేము ఎప్పుడు కూడా లేట్గానే వెళ్తాము, అనుకున్న టైంకి అయితే అస్సలు వెళ్ళాము. ఈసారి మాత్రము అనుకున్న టైంకి పూజ స్టార్ట్ అవ్వకముందే వెళ్ళాము. అప్పుడే పంతులు గారు చెప్తా ఉన్నాడు సీతారాముల కళ్యాణం విశిష్టత గురించి. అండ్ అప్పుడే స్టార్ట్ చేశారు. చెప్పి ఫస్ట్ చెప్పిన మాట ఏంటంటే, మనం ఇప్పుడు అయోధ్య ఓపెన్ అయింది కదా, అయోధ్య ఉంది కదా, సో దాని గురించి చెప్తూ మనం మనిషిగా పుట్టిన తర్వాత వెళ్ళవలసిన స్థలాలు ఐదు స్థలాలు ఉన్నాయంట. వాటిలో ఫస్ట్ది ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే అయోధ్య అంట. అయోధ్య తర్వాత శ్రీకృష్ణుడు పుట్టిన మధుర ఒకటి, అండ్ ఇంకొకటి వచ్చేసి ఉజ్జయిని అండ్ కాశీ, ఇంకొక ప్లేస్ కూడా చెప్పారు. సో అలా ఈ ఐదు ప్లేసులకైతే ఖచ్చితంగా వెళ్ళాలంట. మా బుడ్డది మా దగ్గర కూర్చోబే అంటే కనిపించట్లేదని చెప్పి ముందుకు వెళ్ళైతే కూర్చుంది. సో పంతులు గారు రాములు సీతారాముల కళ్యాణ విశిష్టత గురించి ఎంత బాగా చెప్పారంటే, సో ఇప్పుడులో కళ్యాణం పెళ్ళి అంటే మ్యాట్రిమోనియల్ ద్వారా వెళ్ళిపోయి అండ్ మనము ఏంటి అబ్బాయి లక్షల్లో జీతం సంపాదిస్తున్నాడా, సో అలా అలా చూసుకుంటున్నాం. నేను మీ అందరూ అలానే చూసుకుంటున్నారు. కానీ నిజంగా ఒక పెళ్ళి చేసుకోవాలి అంటే చూడాల్సిన మొట్టమొదటి క్వాలిటీ వచ్చాయంట అమ్మాయి తరపున అమ్మాయి తరపున వాళ్ళు వాళ్ళు కానీ వాళ్ళ తాతలు వాళ్ళు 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 ఎలా ఉన్నారు, అబ్బాయి తరపున వాళ్ళ తాతలు ముత్తాతలు వాళ్ళు ఎలా ఉన్నారు, ఇవన్నీ చూసుకొని చేసుకోవాలంట. అదంట నిజంగా పెళ్ళికి మనం ముందుగా చూసుకోవాల్సిన ముఖ్యమైన క్వాలిటీ. కానీ ఈ రోజుల్లో అలా కాదు కదా, ఎవరైనా మేమైనా అంతే ఇక. సో ఇట్లా అయిపోతుంది. కానీ అలానే మళ్ళీ వస్తే బాగుంటుంది అని అనిపించింది పంతులు గారు చెప్పిన తర్వాత. సో ఫస్ట్ వచ్చేసి గణపతికి అయితే పూజ చేస్తూ ఉన్నారు. అసలుకి ఈ కళ్యాణ మండపం ఆ సెటప్ అంతా అయితే నాకు ఎంత బాగా నచ్చిందంటే, అండ్ అందరికీ ప్రక్షాళన అయితే చేస్తున్నారు మామిడి ఆకులతో, అందరి మీద ఆ వాటర్ అయితే చల్లుతూ ఉన్నారు. చెప్పాను కదా ఎంట్రన్స్లో అక్కడ. అండ్ మేము ఫస్ట్ మేము వెళ్ళేటప్పుడు కొంతమందే ఉన్నారు, కొంతమందే వచ్చారేమో అని అనుకున్నాము. కానీ ఫైనల్గా పూజ స్టార్ట్ అయ్యేసరికి హాల్ అయితే మొత్తం నిండిపోయింది. అండ్ ఇప్పుడు వచ్చేసి కళ్యాణంకి అయితే స్టార్ట్ అవుతూ ఉంది. అసలు ఆ పూజారి గారు కూడా ఎంత బాగా పూజ చేశారంటే, అంటే ఆ పూజారే మంత్రాలు చదవకుండా మాకు కూడా మంత్రాలు చదివి ఆ భాగ్యం మాకు కూడా దక్కాలి అని చెప్పి ప్రతి ఒక్క ముఖ్యమైన మంత్రాన్ని మా చేత కూడా ఉచ్చరించి తర్వాత అయితే పూజ చేశారు. నాకైతే భలే నచ్చింది అది. అండ్ ఇక్కడ వచ్చేసి సీతారాముల వారికి కళ్ వస్త్రాలు అయితే సమర్పిస్తూ ఉన్నారు. అండ్ ఈ ఈవెంట్ కూడా రిజిస్ట్రేషన్ అయితే ఉండింది. రిజిస్ట్రేషనే కాకుండా ఫుడ్ డొనేషన్కి ఒకలాగా అండ్ అదే దాతలు ఫుడ్ డొనేషన్కి అండ్ వస్త్రాలు ఒకరు, మంగళసూత్రాలు ఒకరు, అలా రకరకాలుగా డొనేషన్స్ ఇచ్చి అందరూ డొనేట్ చేసి ఈవెంట్ అయితే చాలా బాగా అయితే ఆర్గనైజ్ చేశారు. ఎంత బాగా ఆర్గనైజ్ చేశారంటే నాకైతే భలే నచ్చింది. అండ్ ఇక్కడ సీతమ్మ తల్లికి రాముల వారికి జీలకర్ర బెల్లం అయితే పెట్టేస్తున్నారు. ఆ వైభోగాన్ని మీరు కూడా మీ కళ్ళతో చూసి ఆనందించేయండి.
పెండ్లి కూతురు.
పేరుగల జవరాలి పెండ్లి కూతురు, పెద్ద పేరుల ముత్యాల మెడ పెండ్లి కూతురు. పేరుగల జవరాలి పెండ్లి కూతురు, పెద్ద పేరుల ముత్యాల మెడ పెండ్లి కూతురు. పేరంటాండ్ల నడిమి పెండ్లి కూతురు, పేరంటాండ్ల నడిమి పెండ్లి కూతురు. విభు పేరు పుచ్చు సిగ్గువడి పెండ్లి కూతురు, పిడికిట తలంబ్రాల పెండ్లి కూతురు, కొంత పెడమరలి నవ్వేనే పెండ్లి కూతురు. పిడికిట తలంబ్రాల పెండ్లి కూతురు, కొంత పెడమరలి నవ్వేనే పెండ్లి కూతురు. బిరుదు పెండెము పెట్టే పెండ్లి కూతురు, నెర బిరుదు మగని కంటే పెండ్లి కూతురు. బిరుదు పెండెము పెట్టే పెండ్లి కూతురు, నెర బిరుదు మగని కంటే పెండ్లి కూతురు. తిరిదోరినప్పుడే పెండ్లి కూతురు, తిరిదోరినప్పుడే పెండ్లి కూతురు. పతి తెరరేచినిదివో పెండ్లి కూతురు, పిడికిట తలంబ్రాల పెండ్లి కూతురు, కొంత పెడమరలి నవ్వేనే పెండ్లి కూతురు. పిడికిట తలంబ్రాల పెండ్లి కూతురు, కొంత పెడమరలి నవ్వేనే పెండ్లి కూతురు. పెట్టెనే పెద్ద తురుము పెండ్లి కూతురు, నేడే పెట్టెడు చీరలు గట్టే పెండ్లి కూతురు. పెట్టెనే పెద్ద తురుము పెండ్లి కూతురు, నేడే పెట్టెడు చీరలు గట్టే పెండ్లి గట్టిగా వెంకటపతి కౌగిటను, గట్టిగా వెంకటపతి కౌగిటను, వడివెట్టిన నిధానమైన పెండ్లి కూతురు, పిడికిట తలంబ్రాల పెండ్లి కూతురు, కొంత పెడమరలి నవ్వేనే పెండ్లి కూతురు.
చూసారు కదా, కళ్యాణం అంతా అయిపోయిన తర్వాత ఒక్కొక్కరికి దర్శనాలు కూడా ఇచ్చేసారు. దర్శనం అంతా అయిపోయిన తర్వాత అక్కడికి వచ్చి శ్రీరామనవమి అంటే అదే రాముల వారి సీతారాముల వారి కళ్యాణం అంటేనే పానకం కదా. సో పానకం అయితే తాగేసి మంచిగా అయితే భోజనాలకి వచ్చేసాము. ఎక్కడ చూసినా కానీ భోజనాలు ఈ బఫెట్ సిస్టము ఉండేది కదా. సో ఇక్కడ మాత్రం అలా కాకుండా చక్కగా బంతి భోజనాలు అయితే పెట్టారు. అసలుకి పెళ్ళి బంతి భోజనమే, పెళ్ళే కదా సీతారాముడి కళ్యాణం పెళ్ళే కదా. సో బంతి భోజనం పెట్టినట్టే పెట్టారు. అసలుకి ఆ సెటప్ చూడగానే చాలా హ్యాపీ వేసింది. చాలా రోజుల తర్వాత ఇలా కూర్చొని తినే ఇదైతే చూసాము. అండ్ ఇంకొక స్పెషాలిటీ ఏంటో తెలుసా, ఈ భోజనాల్లో ఇవి ప్లాస్టిక్ ప్లేట్లు అలానే చూసాము. ఇప్పటి వరకు కూడా ఇప్పటి వరకు కూడా ఇలా ఇస్తరాకుల్లో భోజనం అయితే చూడలేదు. అసలు ఇస్తరాకుల్ని ఎంత బాగా ప్లాన్ చేసి చేశారంటే నాకైతే భలే నచ్చింది. ఇస్తరాకుకి మంచిగా ఇస్తరాకులు ఇవి దొరుకుతాయి కదా, వాటిని ప్లేట్ లాగా చేసి అండ్ సపోర్ట్ కోసం పేపర్ని అయితే పెట్టారు. అసలుకి అల్టిమేట్ అనిపించింది, భలే అనిపించింది. ప్లాస్టిక్ కాకుండా ఇస్తరాకులో భోజనం చేసే భాగ్యము. అండ్ ఫస్ట్ వచ్చేసి బొబ్బట్టు పెట్టారు. బొబ్బట్టు తర్వాత పులిహోర అండ్ ఉప్పు మిరపకాయ. భోజనాలు లిమిటెడ్ అంటే ఐటమ్స్ లిమిటెడ్గా పెట్టినా కానీ పెట్టిన వరకు మాత్రం సూపర్ అంటే సూపర్గా ఉన్నాయి. అసలుకి బొబ్బట్టు అయితే మా ఆయనకి ఎంత బాగా నచ్చిందో. ఫైనల్గా వచ్చేటప్పుడు అడగాలి అడగాలి అనుకుంటున్నాడు, ఎక్కడ అంటే ఇక్కడే చేశారా లేకపోతే ఇండియా నుంచి తెప్పించారా అనేది. కానీ అడగలేకపోయాము, వచ్చేసాము. మా ఆయన అదే నా ప్లేట్ చూపించి అంటున్నాడు, ఎప్పుడు కూడా ఎంతో కొంత మిగిలిస్తావు, ఫస్ట్ టైం పూర్తిగా ఫినిష్ చేసేసావు అని అయితే చెప్తున్నాడు. అంత బాగున్నాయి భోజనాలు అయితే. సో అలా పూజ అంతా కదా. అండ్ ఇక్కడ పూజలో ఇందాక చూసుంటే మీరు రామకోటి పుస్తకాలు కూడా అయితే ఇచ్చారు. అండ్ ఇక్కడ చూసారా, భోజనాలు అయిపోయిన తర్వాత వచ్చేసి పిల్లల చేత ఇలా భజనలు అయితే పెట్టించారు. అక్కడ బ్రిటిష్ ఆమె వాయిస్ ఎంత బాగుందంటే అసలుకి ఒకసారి మీరు కూడా వినండి. అంటే బ్రిటిష్ వాళ్ళు పాడుతుంటే ఆమె వాయిస్ ఎంత హైలైట్ అయ్యి వినిపించిందంటే అసలుకి. అంటే ఇది చూసారా, నేను ఇది సెకండ్ టైము. ఫస్ట్ స్కందవేల్లో బ్రిటిష్ వాళ్ళు మన మంత్రాలు ఇస్తుంటే అసలుకి ఎంత బాగుందో అది. దాని తర్వాత ఇక్కడ ఈమె బ్రిటిష్ ఆమె పాడుతూ ఉంటే అసలుకి ఎంత బాగా అనిపించిందంటే మీరు కూడా ఒక్కసారి ఆ వాయిస్ని అయితే వినండి.
చూసారు కదా ఆమె వాయిస్ అసలు ఎంత బాగుండిందో. అండ్ ఆమె మ్యూజిక్ అదే స్కూల్ని కూడా రన్ చేస్తుంది అని చెప్పారు. సో అలా ఒక్కొక్కరు ఒక్కొక్క గ్రూప్గా వచ్చి అయితే పిల్లల చేత చక్కగా భజనలు అయితే చేయించారు. మా పుట్టదానికి కూడా ఒక రాముల వారిది సాంగ్ వచ్చు. అక్కడ వాళ్ళు ఎవరైనా కానీ వచ్చిన వాళ్ళు వచ్చి పాడొచ్చు అని అయితే చెప్తున్నారు. వెళ్ళవే పాడవే అని అంటే సిగ్గుపడుతూ వాళ్ళ నాన్న దగ్గరే కూర్చునింది కానీ పాడనైతే పాడలేదు. సో చాలామంది పిల్లలు ఇండివిజువల్గా వెళ్ళి కూడా చాలా వాళ్ళకి వచ్చిన మంత్రాల్ని ఎంత బాగా చెప్పారంటే చాలా బాగా చెప్పారు. అసలుకి నాకైతే భలే నచ్చింది. అండ్ ఇప్పుడు వచ్చేసి ఇక ఉయ్యాల సేవ లాగైతే చేస్తూ ఉన్నారు. దానికోసము ముందుగా హారతి ఇచ్చేసి ఇక ఇప్పుడు పూజారి గారు ఏం చెప్పారంటే, ఇప్పుడు రామచంద్రమూర్తి స్వామి మన కోరికల్ని మనం ఏమేమి అనుకుంటున్నాము అనేది అన్నీ కూడా ఇప్పుడు వింటారు అని అయితే చెప్తూ ఉన్నారు. సో అలా ఉయ్యాల సేవ కోసం అయితే రెడీ చేస్తూ ఉన్నారు. మా బుడ్డదైతే ఇక్కడ రామకోటి ఇచ్చారు కదా, దాన్ని అయితే రాస్తూ ఉండింది. నాకు లాస్ట్ ఇయర్ ఇదే ఏప్రిల్ ఆ టైంలో ఏప్రిల్ ఏప్రిల్ సిక్స్టీన్త్ అలా తీసుకొని ఒక రామకోటి బుక్ అయితే స్టార్ట్ చేశాను. అది ఎగ్జాక్ట్గా వచ్చేసి ఈ ఇయర్ శివరాత్రికి అయితే ఫినిష్ చేసేసాను. సో మళ్ళీ వచ్చేసి ఇప్పుడు పెద్ద రామకోటి ఇచ్చారు, బుడ్డదానికేమో చిన్నది. నాకు లాస్ట్ ఇయర్ వచ్చింది చిన్నది, ఈసారి మాత్రం పెద్దది రామకోటిలాగే ఇచ్చారు. సో అది లాస్ట్లో చూపిస్తాను ఎంత బుక్ ఇచ్చారు ఏంటి అనేది. అక్కడ పిల్లలందరూ ఇండివిజువల్గా పాడడానికి అయితే వెళ్తూ ఉన్నారు. అండ్ ఇక్కడ రామయ్య తండ్రికి ఉయ్యాల సేవ అయితే జరుగుతూ ఉంది.
అలర చంచలమైన ఆత్మలందుండ నీ అలవాటు చేసే నీ ఉయ్యాల.
అలర చంచలమైన ఆత్మలందుండ ఉండని అలవాటు చేసి నీ ఉయ్యాల.
ఉయ్యాల సేవ కూడా అయిపోయింది. ఇక సీతారాముల కళ్యాణం అయితే మంచిగా జరిగింది. సో ఇక అంతా అయిపోయింది కదా, ముందే చెప్పారు ఫైనల్గా కళ్యాణం అంతా అయిపోయిన తర్వాత లక్కీ టిప్ తీసి వాళ్ళకి సీతారాముల వాళ్ళకి వచ్చిన వస్త్రాలను సమర్పిస్తాము అని అయితే చెప్పారు. సో అప్పటికే ఈవినింగ్ అయిపోయింది కదా, చాలామంది వెళ్ళిపోయారు. అప్పటికే వాళ్ళు టెన్ కాదు ట్వెల్వ్ మెంబర్స్నేమో సెలెక్ట్ చేశారు. అంటే ఒక కండిషన్ కూడా పెట్టారు, వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు ఉంటేనే ఇద్దరికి కలిపి ఇస్తాము అన్నట్టు చెప్పారు. కొంతమంది ఏమో వెళ్ళిపోయారు అసలు లేకుండా, అండ్ ఇంకొంతమంది ఏమంటే ఒకరే ఉండి ఇంకొకరు లేరు. అలా చాలా ఒక ట్వెల్వ్ మెంబర్స్ని తీసిన తర్వాత ఫైనల్గా ఒక్కరికి మాత్రమే అదృష్టం వరించింది. వాళ్ళకైతే అక్కడ సీతారాముల వస్త్రాలను అయితే సమర్పిస్తూ ఉన్నారు. మాదెంత దురదృష్టం అంటే ఒక్క నెంబర్లో మిస్ అయిపోయింది. మా నెంబర్ వచ్చేసి వన్ సిక్స్టీ ఫోర్, అక్కడ వన్ సిక్స్టీ టూ అయితే వచ్చింది. సో అలా ఉంటుంది కొన్నిసార్లు. ఆయన రాములు వారు ఎవరికి ఇవ్వాలి అనుకుంటే ఆ దేవుడు అసలు వాళ్ళకి వస్తాయి. సో పూజ అంతా అయిపోయింది. ఇక ఇంటికి అయితే వచ్చేసాము. ఇంటికి వచ్చేసి రామకోటను పెట్టుకుంటూ లాస్ట్ ఇయర్ రాసిన రామకోటను అయితే చూసుకుంటున్నాను. అది లాస్ట్ ఇయర్ సీతారాముల వారి కళ్యాణంలో మాకు ఇక్కడ ఇచ్చిన బుక్, అది ఈ ఇయర్ శివరాత్రి రోజు ఫినిష్ అయితే చేశారు. ఇది ఈ ఇయర్ ఇచ్చింది. ఇది పెద్దదిగా ఉంది, కోటు ఉంటుందేమో అని అనుకుంటున్నాను. ఇది వచ్చేసి మా బుడ్డదానికి, మా బుడ్డద ఆల్రెడీ రాసేసింది కూడా, మంచిగానే రామని రాసింది. సో ఫైనల్గా యూకేలో జరిగిన సీతారాముడి కళ్యాణం ఇది. అంతే ఈ వీడియో. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel అండి. Thank you for watching. Bye bye.